ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం పంతొమ్మిది, కర్ణపిశాచి దర్శనం. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ జిజ్ఞాసి గుడికి వచ్చి నన్ను కలుసుకున్నాడు. ఎంతవరకు మీ విధిరాత భవిష్యత్తు వచ్చింది అని అడిగినాడు. దానికి అతడి జాతక చక్రం గీసి రాబోవు సంవత్సరాలలో జరిగే విషయాలు చెప్పడం జరిగింది. అయినా అతను సంతృప్తి చెందలేదు. నాకు ఈరోజు ఈ క్షణంలో జరగబోయే విషయాలు కావాలని పట్టుపట్టి కూర్చున్నారు. దానితో అతనికి నెలలు, ఆ తర్వాత వారాలు, ఆ తర్వాత రోజుల్లో జరగబోయే భవిష్యత్తు విషయాలు చెప్పినాను. అతను సంతృప్తి చెందలేదు. దానితో నాకు తిక్కరేగి కొన్ని రోజుల తర్వాత కనపడు, నీకు కావాల్సిన క్షణాల భవిష్యత్తు చెబుతాను అని అతనికి నమస్కారం చేసినాను. దానికి అతను ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. నాలో నాకే తెలియని అసహనం మొదలైంది. వీడి చేత ఎలాగైనా నేను పెద్ద తోపుగాణ్ణి, గొప్ప జ్యోతిష్యవేత్తని అని అనిపించుకోవాలనే తపన తాపత్రయం నాలో నాకే తెలియని కసిని పెంచినాయి. ఏం చేయాలో తెలియని స్థితి, అలాగని బయటికి చెప్పుకోలేని మౌనస్థితి, ఓటమి ఒప్పుకోవడం నాకు నచ్చని స్థితి. ఇది ఇలా ఉండగా ఉన్నత చదువుల కోసం వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. పండగలకి పబ్బాలకి మా ఊరు రావటం, దేవాలయ అర్చనా కార్యక్రమాలలో పాల్గొనటం జరిగేది. నేను ఊరికి వచ్చిన రోజుల్లో జిజ్ఞాసి కనపడేవాడు. నాలో కసిని పెంచేవాడు. తన మాటలతో నన్ను నాలో తెలియని కోణం వైపు నడిపించేవాడు. వాడికి ఎలాగైనా క్షణాల భవిష్యత్తు చెప్పాలనే కసి అంతకంతకు పెరుగుతూ ఉండేది తప్ప తగ్గేది కాదు. ఒకరోజు నేను చదువుకునే ఊరిలో ఒక భిక్ష సాధువు ఒక హోటల్ ముందు అగుపించాడు. భిక్ష వెయ్యమని చెయ్యి చాచినాడు. నేను డబ్బులు ఇవ్వలేదు. దానికి వాడికి కోపం వచ్చి నాలుగు ఇడ్లీలు, రెండు గారెలు, ఒక కాఫీ తాగడానికి డబ్బులుంటాయి, కానీ నాకివ్వటానికి డబ్బులు లేవు. ఇంట్లో ఉన్న పదిహేను అరిసెలు తినటానికి అవకాశం ఉంటుంది, కానీ నీ జేబులో నూట ఇరవై రూపాయలు ఉంచుకొని నాకు డబ్బులు ఇవ్వవు, కానీ భిక్షపతిని చూడాలనుకుంటున్నావు. నాలో భిక్షపతిని చూడలేని వాడివి నిజంగానే ఆ పైవాడు భిక్షపతిగా వచ్చినా నువ్వు గుర్తించలేని మూర్ఖ పూజారివి అనగానే నాకు నోట మాట రాలేదు. అమ్మ నీ అమ్మ, వీడేంటి జాతకాలు చెప్పేవాడికి జాతకం చెప్తున్నాడు? నేను ఏం తిన్నానో నేను తింటున్నప్పుడు చూసి ఉండొచ్చు, నా గదిలో ఎన్ని అరిసెలున్నాయో నాకే గుర్తులేదు, నేను లెక్క పెట్టలేదు, కానీ నా జేబులో నూట ఇరవై రూపాయలున్నాయని నాకు మాత్రమే తెలుసు, మరి వారికి ఎలా తెలిసింది? నేను పూజారి అని నా వాలకం చూసిన వాడెవడూ కూడా గుర్తుపట్టలేరు. వీరికి ఎలా తెలిసింది? వామ్మో, వీడి దగ్గర ఏదో ఉంది, అదేంటో తెలుసుకోవాలని నాలో తపన మొదలై వాడితో, స్వామి, మీరు చెప్పినవన్నీ కూడా అక్షర సత్యాలే. నాకు కూడా ఏదో కొద్దిపాటి వాక్శుద్ధి అలాగే జ్యోతిష్య విజ్ఞానం ఉన్నది.
కానీ నీకున్న జ్ఞానం మాత్రం నాకు లేదు. నా దగ్గర నూట ఇరవై రూపాయలు ఉన్నాయని అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పినారు? నాకు చెప్తే ఆ డబ్బులు పూర్తిగా నీకు ఇస్తాను అనగానే దానికి వాడు ఇబ్బందిగా ముఖం పెట్టి మొహమాట పడుతూ ఒక కాగితం పెన్ను తీసుకుని ఏదో మంత్రం రాసి దానిని కర్ణపిశాచి మంత్రం అంటారని అనుష్ఠానం విధి విధానము చెప్పి దాని మంత్రసిద్ధి పొందితే అది చెవిలో అన్ని రకాల అన్ని కాలాల అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఈ విషయాలన్నీ పూసగుచ్చినట్లుగా చెప్తుందని, ఇప్పుడు దీనిని ఆధారంగా చేసుకొని మీలాంటి వారిని ఏ రోజుకా రోజు బోల్తా కొట్టించి భుక్తి పొందుతున్నానని, ఈ మంత్రం ఎవరికీ చెప్పొద్దని, గుడిలో ఈ మంత్రం పనిచెయ్యదని చెప్పి నా దగ్గర ఇరవై రూపాయలు తీసుకొని వెళ్ళిపోయాడు. చేతిలో ఉన్న మంత్రకాగితం చూసి అర్థం కాని మంత్రమును చదువుకొని నా గదివైపు అడుగులు వేయటం జరిగింది. ఒకవేళ వాడు చెప్పినట్లుగా చేస్తే మంత్రసిద్ధి పొందితే ఈ లోకంలో ప్రేతాత్మలు ఉన్నాయని తెలుస్తుంది కదా, పోతే ఇరవై రూపాయలు పోతాయి కదా. ఇంటికి దూరంగా ఒక ఆరు నెలల పాటు దీక్షగా ఏ గుడికి వెళ్లకుండా నేనేమో మరో బిచ్చగాడిగా మారి సాధన చేశాను. ఒకరోజు అర్ధరాత్రి పూట నా గదిలో ఏదో తెలియని తెల్ల శరీరం ఉన్న ఒక స్త్రీమూర్తి కనిపించసాగింది. చూడటానికి ఒక తెల్లని నీడలాగా కనిపించసాగింది. నన్ను ఆరాధన చేశావు కదరా, నాకు కావలసిన విధంగా నన్ను సంతృప్తి పరిచినావు కదరా, నీ భక్తికి సంతోషించి నేనే వచ్చాను, నేనే ఆ కర్ణపిశాచిని అనగానే నేను గతుక్కుమన్నాను. నాకు పారిపోవడానికి కూడా అవకాశం లేదు. గదిలో పైగా నేను ఒక్కడినే ఒంటరిగా ఉంటున్నాను. ఏం చెయ్యాలో తెలియని భయంకర అనుభవ స్థితి. మంత్రసిద్ధి పొందినందుకు ఆనందపడాలో, కర్ణపిశాచి కనపడినందుకు భయపడాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉండగానే, ఓయ్, నువ్వు తలుచుకోగానే నీ కుడి చెవిలో ఏం కావాలో అన్ని వివరాలు చెప్తాను, సందేహించకు. నాకు కావలసిన ఆహార పదార్థాలను నివేదన చేస్తే నేను నీ వెంటే ఉంటాను. నా వలన నీకు ఎలాంటి ప్రాణహాని ఉండదు అంటూ అంతర్ధానమైంది. దాంతో దయ్యాల ఉనికి ఉన్నదని, మంత్రాలకు చింతకాయలు రాలతాయని, కాకపోతే మంత్రసిద్ధి పొందిన సిద్ధులు ఇచ్చే మంత్రాలకే మంత్రసిద్ధి కలుగుతుందని తెలుసుకోవడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా మా ఊరికి వెళ్ళటం జరిగింది. నేను వచ్చిన విషయం తెలుసుకున్న జిజ్ఞాసి నా దగ్గరికి వచ్చినాడు. కానీ అతనికి నేను కర్ణపిశాచి మంత్రసిద్ధి పొందినట్లు చెప్పలేదు. పైగా వాడు అడిగిన క్షణాల భవిష్యత్తును నా మంత్రసిద్ధి వలన కర్ణపిశాచి నాకు చెవిలో చెప్పిన విషయాలన్నీ చెప్పటం, కళ్ళ ముందు జరగబోయే క్షణాల భవిష్యత్తు జరుగుతూ ఉండేసరికి గతుక్కుమని నాకు నమస్కారం చేసినాడు. నాలో వాడిని ఓడించానని ఆనందం, వాడికి నాలో ఏదో తెలియని మంత్రసిద్ధి ఉందని తెలుసుకున్నాడు. దాంతో నాలో ఏదో తెలియని అమితానందం కలిగింది. వాడు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో నేను విజయగర్వంతో ఇంటికి వెళ్ళిపోయాను.
నేను చదువులో వెనకబడడంతో నా తల్లిదండ్రులు నా వెంట పడడంతో విసుగు చెంది మహత్యాలు చూపించే విద్యలు ఇన్ని ఉండగా పనికిరాని ఇంగ్లీష్ విద్యల వెంట ఎందుకు పడుతున్నారు అని తిట్టుకుంటూ నేను చదివే ఊరు వెళ్ళటానికి బస్సు వైపు అడుగులు వేయటం జరిగింది. ఎక్కడో రేడియోలో నుండి చదువులేనివాడు వాడు దేనికి కొరగాడని అంటూ పాట లీలగా వినపడడంతో దీనమ్మ ఈ పాట ఇప్పుడే రావాలా అనుకుంటూ బస్సు ఎక్కాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఆలస్యం ఎందుకు? శుభం భూయాత్. గమనిక: ఇలాంటి తాంత్రిక మంత్రారాధన వలన మన సాధనా స్థాయి మహోన్నత మనిషి స్థాయి నుంచి అధమ భూత స్థాయికి చేరుకుంటుందని కొన్ని నెలల తర్వాత తెలుసుకున్నాను. దాంతో ఇలాంటి తాంత్రిక మంత్ర ఆరాధనలకి స్వస్తి పలకడం జరిగింది.